పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. Welcome to lovely Telugu channel Shyam. ముందుగా నా ప్రియ సహోదరి సహోదరులారా, మీ అందరికీ పరిశుద్ధ మరియరాణి మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాను. పరలోక భూలోక రాణి వందనం. యేసు ప్రభుని కన్న అమ్మకు వందనం. పరలోక బహుమానంకై మనం ఇహలోక ప్రయాణం సాగుతూ ఉంది. ఈ ప్రయాణంలోనే మనము దేవునికి ప్రీతికరంగా జీవించాలి, దైవాజ్ఞలకు లోబడి ఉండాలి, దేవునికి సంపూర్ణ విధేయత చూపాలి, ఆయన చిత్త ప్రకారమే జరగాలని ఆకాంక్షించాలి. మరియ తల్లి గారు తన జీవితాన్ని ఒకసారి దేవునికి సంపూర్ణ అర్పణ చేసి తరువాత ఆమె ఇహలోక బహుమానాన్ని కోరుకోలేదు. దేవుడే ఆమెకు ఎవరికీ అనుగ్రహించని గొప్ప బహుమానాన్ని అనుగ్రహించారు ఆ దేవదేవుడు. లోకరక్షకుడు అయిన యేసుక్రీస్తు ప్రభువును ఆమె గర్భమందు మోసే భాగ్యము పొందింది. ఇది దేవుని సంకల్ప ప్రకారమే జరిగింది, కానీ ఆమె గొప్పతనం ఏమీ కాదు. మరియ తల్లిలో ఉన్నటువంటి విశిష్టత ఆ దేవుని ప్రణాళికను ఆమె అంగీకరించటమే. మనం మన జీవితంలో ఎన్నో ప్రణాళికలు వేసుకుంటూ ఉంటాం. ఆ ప్రణాళిక నెరవేరటానికి మనం ఎంతగానో కృషి చేస్తున్నామో అదే మన విశిష్టత. మరియ తల్లిలో దేవుని ప్రణాళిక నెరవేరడానికి ఆమె తన సొంత ప్రణాళికను ప్రక్కన పెట్టింది. ఆమె ఆశలు ఆశయాలను వదులుకున్నారు. తనకంటే మిన్నగా దేవునికే మొదటి స్థానాన్ని ఆవిడ ఇచ్చారు. ఇదిగో నేను ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అని దేవుని సంకల్పానికి పూర్తిగా విధించింది ఆ తల్లి. మరో మాటలో చెప్పాలంటే తను తాను దేవుని చిత్తానికి లోబరుచుకుంది. అందుకే దేవుడు ఇప్పుడు ఈ లోకంలో ఎవరికీ లభించని గొప్ప బహుమానాన్ని దేవుడు ఆమెకు అనుగ్రహించారు. ఆమె పరలోకంలో మహారాణిగా ఆహ్వానాన్ని పొందింది. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ఈ లోకానికి రాజుగా ఉన్నారు గనుక ఆయనను కన్న తల్లి అయిన మరియమ్మను మహారాణిగా గౌరవిస్తున్నాము. ఆమెను మహారాణిగా గౌరవించడంలో ఆమె గర్భం నుండి జన్మించిన దావీదు కుమారుడైనటువంటి యేసుక్రీస్తు రాజాది రాజుగా, ప్రభువులకు ప్రభువుగా ప్రకటిస్తూ ఉన్నాము. ఇది మరియ తల్లి ద్వారా యేసు ప్రభువుకు మనమిచ్చే అత్యంత ఉన్నతమైన ఘనతగా మనం భావించాలి. మన కథోలిక శ్రీ సభలో దేవుని మాత్రమే పూజిస్తాం. మరియ తల్లిని, ఇతర పునీతులను గౌరవించడం ద్వారా దేవుడు వారి జీవితంలో చేసినటువంటి మహత్కార్యాలను స్మరించుకుంటూ దేవుని మహిమపరుస్తున్నాము. ఈ లోకంలో పిల్లలు సాధించిన ఘనతను కీర్తించడానికి వారిని కన్న తల్లిదండ్రులను కూడా కీర్తిస్తాం. పిల్లలు చేసిన మహాకార్యానికి పరోక్షంగా తల్లిదండ్రుల పాత్రను కూడా స్మరిస్తూ ఉంటాము, స్మరిస్తాము. మరియ తల్లిని గౌరవించడం ద్వారా, మరియ తల్లి ద్వారా దేవుడు మనకు అనుగ్రహించినటువంటి కుమారుడైన యేసుక్రీస్తుని రక్షకునిగా స్వీకరిస్తున్నాము. ఆ తల్లిని గౌరవించడంలో ఆమె కుమారుడైనటువంటి యేసు ప్రభువుని ఏ విధంగానూ తక్కువ చేసినట్లు కాదు. మరియరాణి పండుగ సందర్భంగా దేవుని మహోన్నతమైనటువంటి ప్రణాళికను ధ్యానిస్తూ ఆ దేవదేవుని మనం మహిమపరచుదాం. దైవకుమారునికి జన్మనిచ్చినటువంటి ఆ తల్లి, సహకారం అందించినటువంటి తల్లి భూలోకంలో పరిపూర్ణ జీవితాన్ని ఆత్మశరీరములతో మోక్షమునకు కొనిపోబడింది. యేసుక్రీస్తు తన తల్లికి ఇచ్చినటువంటి పరలోక బహుమానమే.
ఆమెను పరలోకానికి భూలోకానికి రాజ్ఞిగా కిరీటాన్ని అలంకరించడం. యేసుప్రభువు రాజాదిరాజు, ఆ రాజుకు తల్లి అయినటువంటి మరియ తల్లి రాజ్ఞిగా గౌరవిస్తూ ఉన్నాము. ఆమె తన జీవితకాలమంతా తన కుమారునికి తోడుగా ఉన్నది. ఇప్పుడు ఆ కుమారుడే తనతో పాటు ఎల్లప్పుడూ ఉండడానికి ఆమెను పరలోకానికి స్వీకరించాడు. యేసుక్రీస్తు రాచరికంలో పాల్గొన్న మరియమ్మ రాణిగా గౌరవిస్తూ ఉన్నాము. మరియమాత ఈ లోక జీవితంలో అతి సాధారణంగా జీవించింది. ఆమె ఎప్పుడూ డాంబికంగా జీవించలేదు. తనను తాను తగ్గించుకుంది. తన ద్వారా ఈ లోకంలో జన్మించినటువంటి తన కుమారుని ఇప్పుడు ఆమె పరలోకంలో హెచ్చింపబడింది. ఆమె సుమాతృక ద్వారా దేవుడు మనకు అనుగ్రహించే పరలోక రాజ్య వారసత్వానికై ఆశాభావంతో నిరీక్షించుదాం. మరియమాత గౌరవార్థము 12వ భక్తినాథ పోపుగారు పరిశుద్ధ మరియరాణి మహోత్సవాన్ని ప్రకటించారు. 1969వ సంవత్సరంలో 6వ పౌల్ పాపు గారు ఈ పండుగను ఆగస్టు 22వ తేదీగా ప్రకటించారు. మరియ దివ్య తనయునికి తల్లిగాను, ఆ దివ్య కుమారుడు మహారాజు కనుక ఆ దైవసుతుని తల్లి రాణిగాను ప్రకటింపబడినది. మరియరాణి పండుగ విశ్వాస సత్యముగా ప్రకటించిన ఈ పండుగలో మన రక్షణ ఆశాభావమును ధ్యానిస్తూ ఉన్నాము. మరియ సింహాసనం తన తన హృదయమనే సింహాసనంలో యేసు ఉన్నాడు. ఆ కుమారుడే ఆమెను గౌరవించాడు. యేసుకు సహోదరులముగా ఆమెను మనము గౌరవిస్తూ ఉన్నాము. మరియ తన విధేయతకు బహుమానం పొందింది. దేవునికి విధేయించు వారందరికీ సుమాతృగా నిలిచింది. యేసు దావీదు వంశంలో జన్మించడం ద్వారా ఆయన రాచరికమును అధికారికంగా అంగీకరించేలా దేవుని ప్రణాళికలో భాగమై ఉన్నది. యేసు రాజు కనుక ఆ రాజును కన్న తల్లిని రాణిగా ఈరోజు మనం గౌరవిస్తూ ఉన్నాము. గౌరవించాల్సిన బాధ్యత మనకుంది.
మరియరాణి స్త్రీలందరిలో ఆశీర్వదింపబడింది. ఆమె పొందిన ఆ ఆశీస్సులు ఆమె తన ఆధ్యాత్మిక సంతానమైన మనకు అందిస్తుంది. మరియరాణి మనకు గౌరవ కిరీటమై ఉన్నది. ఈరోజు ఆమె పొందినటువంటి గౌరవాన్ని తరతరాలకు అందించింది. ప్రభు దాసురాలుగా తగ్గింపు స్వభావం ఇప్పుడు పరలోకంలో హెచ్చించే స్వభావంగా మారింది. మరియను రాణిగా గౌరవిస్తూ దేవుడు ఆమెకిచ్చినటువంటి మహోన్నత స్థానాన్ని ఒకనాడు మనము చేరుకుంటామని విశ్వాసంతో ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరికి మరి ఒక్కసారి పరిశుద్ధ మరియరాణి మహోత్సవ శుభాకాంక్షలు. అందరికీ వందనాలు. Thank you very much. Thank you for watching.